మోసేవాడికే తెలుస్తుంది కావిడి బరువు అన్నట్టు, ఆపద సమయంలో పైలట్ కి తన ప్రాణాలను కాపాడుకునే అవకాశం ఉన్నా సరే చివరి నిమిషం వరకు కూడా విమానాన్ని, అందులో ప్రయాణించే ప్రయాణికులను కాపాడడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో ప్రమాదంలో ఉన్న విమానాన్ని కాపాడడానికి ప్రయత్నించే పైలట్ కి, సరిహద్దులో ఉండి మన దేశానికి పహారా కాసే సైనికుడికి ఏ మాత్రం డిఫరెన్స్ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పైలట్ కూడా ఒక సైనికుడితో సమానమే. ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ కాకుండా ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. త్రిచి టు షార్జా వెళ్లే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వగానే ఆ టైర్స్ అనేవి లోపలికి ముడుచుకోలేదు. చిన్న సమస్య అనుకోవద్దు, అలానే ఉంటే ఎదురుగా వచ్చే గాలికి టైర్ కి రాపిడి జరిగి విమానం పేలిపోయే అవకాశం ఉంది. అందుకని వాళ్ళు మళ్ళీ ఆ ఎయిర్పోర్ట్ లోనే ల్యాండ్ అవ్వాలి. దానికోసం అందులో ఉన్న ఫ్యూయల్ మొత్తాన్ని బర్న్ చేయాలి. ఎందుకంటే అంత వెయిట్ తో మళ్ళీ ల్యాండ్ అయితే పేలిపోతుంది కాబట్టి. దానికోసం వాళ్ళు అదే ఎయిర్పోర్ట్ చుట్టూ దాదాపు రెండు గంటలు ట్వంటీ టూ రౌండ్స్ వేశారు. ఫ్యూయల్ మొత్తాన్ని బర్న్ చేసి మొత్తానికి సేఫ్ గా ల్యాండ్ అయ్యారు. జింత్రి ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, చూసేయండి.